అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి వాగ్దానంలో తల్లి పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టే ఇప్పుడు నువ్వు ఈ అమ్మ మాట వినగలుగుతున్నావు. సందేహమే పడకుండా ఈ ఒక మంచి మాట అనేది విను. ఈ అమ్మ మాట నువ్వు విన్నవాని విన్న వెంటనే ఆ క్షణమే నీకు మంచి అనేది జరుగుతుంది. నీ కళ్ళకు కట్టినట్టు ఒక అద్భుతాన్ని చూస్తావని అమ్మవారు మనకు ఒక మంచి వాక్కు అనేది అందిస్తున్నారండి. ఈ అమ్మ వాక్కు ఎవరైతే వింటారో వాళ్ళ కష్టం తీరిపోయి వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పచ్చు. కాబట్టి అమ్మ మాటని నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి మనసు పెట్టి విని నిద్రించినట్టయితే స్వప్నంలో ఆ తల్లి రూపం అనేది కనిపిస్తుంది. రేపటి రోజున సంతోషం అనే ఒక వార్త వినిపిస్తుంది. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. అమ్మవారి వాక్కులో అమ్మ అందించబోతున్న ఆ వాక్కు, నీ కష్టం నీ దుఃఖం అంతా ఆఖరి మెట్టుకు వచ్చేసిందమ్మా. ఇక ఎప్పుడు చూడని సంతోషకాలం నీకు ఆరంభమైంది. నా జీవితంలో కూడా ఆనందం వస్తుందా తల్లి అనుకుంటున్న నీకు ఇక ఆనందం మాత్రమే నిరంతరం కాబోతుంది. ఆనందమైన నీ యొక్క జీవితం నీ కళ్ళారా నువ్వే చూడబోతావు, అనుభవించబడతావు. నీ కుటుంబం కూడా ఆనందంగా ఉండబోతుంది. నీకు కుటుంబ ఆదరణ, అలాగే నీ యొక్క పనిలో విజయం అనేది రెండూ కలుగుతాయి. నీకు కావలసినవన్నీ నెరవేర్చే కాలం అనేది ఆరంభమైనదని చెప్పడానికే వచ్చాను. ఇక ఈ క్షణం నుంచే నీ జీవితంలో ఉన్న చికాకులు చిక్కులు అన్నీ తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్ అనేది నీకు చూపిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో విషయాల గురించి తలుచుకొని తలుచుకొని బాధపడ్డావు. ఒక్కొక్క క్షణం కళ్ళని తెరిచి కూడా చూడకుండా ఆ కన్నీటి మసకలోని నీ పనులనేవి చేసుకుంటూ ఉన్నావు.
కళ్ళు మూసుకొని నిద్రపోదామంటే ఎన్నో ఆలోచనలతో, ఎన్నో బాధలతో నీ మనసంతా కన్నీటితో నిండిపోయింది. ఎప్పటికో కానీ నిద్ర అనేది పట్టేది కాదు నీకు. ఇక నుంచి ఆ రోజులు మారిపోయాయి. నీ కష్టాలన్నీ తొలగించేశాను. ఇక నీకు జీవితంలో ఆనందమైన జీవితం ఉంటుంది. మనసు అనేది చాలా ప్రశాంతంగా నీకు ప్రశాంతమైన నిద్ర కూడా లభిస్తుంది. పడుకోగానే సంతోషంతో అలసిపోయి మరీ నిద్రపోతావు. ఇక కొద్ది కొద్దిగా అన్ని ఆటంకాలు తొలగిపోతున్నాయని చెప్పడానికే నీ తల్లి వచ్చాను. నీవు తలవం తలచిన కార్యాలు అలాగే పనులు అన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి, నెరవేరుతాయి. అతి త్వరలో ఈ తల్లి ఆశీస్సులు నీకు అంది మంచి అనేది జరుగుతుంది. అంటే ఆ మంచిలో నీ ఆశలు తీరటం, నీ కోరికలు నెరవేరటం, నువ్వు ఎదురు చూడని విధంగా నీకు జీవితంలో కొన్ని అద్భుతాలు జరగడం, అంటే అన్నీ నీకు అనుకూలంగా మారడం, చాలా మంగళకరమైన విషయాలు నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు ప్రయత్నిస్తూ ఉన్న విషయాలన్నీ కూడా జరగవు అని నిరుత్సాహపడినవన్నీ కూడా నీకు జరుగుతాయి. నీ చేతులతో నువ్వే ఆశ్చర్యంతో అందుకునే ఒక శుభవార్తలు కూడా ఉంటాయి. నిన్ను నువ్వు కాపాడుకోవటానికి ఎంతో కష్టపడ్డావు కదా ఇప్పటి వరకు. విజయం సాధించటానికి ఎన్నో అడ్డంకులు కూడా నువ్వు తట్టుకున్నావు. ఆ ధైర్యంతో ముందుకెళ్ళావు. ఈ వారాహి తల్లి ఉందనే ఒక నమ్మకంతో ముందడుగు వేశావు. ఈ తల్లిని నమ్ముకున్న నీకు నీ అడుగు అడుగులో ముళ్ళు రాళ్ళు అన్నీ తొలగించి నీ కాలికి ఎటువంటి బాధింపు లేకుండా చూసుకునే బాధ్యత ఈ అమ్మ తీసుకుని అలాగే చేశాను. ఎన్ని ముళ్ళు కంపలు అన్నిటినీ కూడా తొలగించి నీ యొక్క దారి అనేది సాఫీగా మార్చాను. నన్ను నమ్మిన వారిని ఎల్లప్పుడూ ఆనందంగా చూసుకోవటం ఈ వారాహి బాధ్యత. అది నా బిడ్డలకు, నా భక్తులకు ఎప్పుడు కూడా నేను అందిస్తూనే ఉంటాను. నా బాధ్యతను నేను నిర్వర్తిస్తూనే ఉంటాను. నిన్ను కింద పడకుండా నేను ఎప్పుడు కూడా పట్టుకోవటానికే ప్రయత్నిస్తాను. కింద పడనేను కూడా బిడ్డ. నిన్ను ఎవరు అందుకోలేనంత ఎత్తులో పెడతాను, అంటే మంచి స్థాయిలో పెడతాను అని అర్థం. జాగ్రత్తగా గమనించు. నీతో ఉన్నానని నీకు తప్పకుండా అర్థమవుతుంది. ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క కార్యంలో, ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క స్థలంలో నేను నీకు కనిపిస్తూ ఉంటాను. ఏదో ఒక రూపంలో నా యొక్క సంకేతాలు నీకు కనిపిస్తూ ఉంటాయి. నీ కలలో భూమి కనిపిస్తూ ఉంటుంది. నీ కలలో ఈ వారాహి రూపం కనిపిస్తూ ఉంటుంది. నువ్వు పూజ చేసేటప్పుడు దీపంలో నీ వారాహి రూపం కనిపిస్తుంది. నీవు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఈ అమ్మ రూపం కనిపిస్తుంది. నువ్వు బడి బయటికి వెళ్ళినప్పుడు ఈ అమ్మ పేరు ఎక్కడో ఒకటి నువ్వు చూస్తావు.
అలాగే నాకు ఎంతో ఇష్టమైన చిలకదుంపల్లో కానీ, అలాగే ఎర్రటి పువ్వులు, ఎర్రటి మందారాలు, ఎర్రటి పండ్లు, వీటన్నిటిలో కూడా నేను నీకు గుర్తొస్తూ ఉంటాను. కొంచెం ఈ వారాహి ముఖం కలిగిన వేరుశెనగలు కూడా నీకు ఎంతగానో నన్ను తలింపచేసే ఒక జ్ఞాపకాలు అనేవి వస్తూ ఉంటాయి కదా. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం వీటన్నిటికీ నిదర్శనం. అందువల్లే ఇవన్నీ కూడా ఈ తల్లి ఆశీర్వాదంగా నీకు కనిపిస్తూ ఉన్నాయి బిడ్డ. నీ యొక్క ధర్మమైన ఒక మనసు అనేది నాకు ఎంతో నచ్చింది. నిజాయితీగా ప్రశాంతంగా ఉంటావు, అలాగే ధర్మాన్ని నమ్ముకుంటావు, అబద్ధాలు ఆడకుండా ఇతరులకి మంచే కోరుతూ ఉంటావు. అలాంటి మంచి మనసున్న నువ్వు నా బిడ్డగా నేను చేర్చుకున్నాను, నా హక్కును చేర్చుకున్నాను. నీకు ఎలాంటి గాయపడకుండా నేను కాపాడుకోవాల్సిన బాధ్యత నాదే కదా. ఇప్పుడు నీ బ మనసు గాయపడింది, ఆ బాధను ఆ గాయాన్ని మాన్పే బాధ్యత నాది. ఖచ్చితంగా నీకు ఎప్పుడు ఈ తల్లి నామాన్ని నర్పవి నర్పవి వారాహిదేవి అని నన్ను పిలుస్తున్న నీకు ఎలాంటి బాధ కలగకుండా తగిలిన గాయాలను మాన్పుతూ నీకు ఆనందమైన జీవితాన్ని ఎప్పుడు కూడా నేను అందిస్తాను. నీకు కష్టం వచ్చినప్పుడు నర్పవి అని ఒక్కసారి అమ్మని పిలుస్తావు. ఎక్కడైనా సరే ఏదో ఒక రూపంలో నీ కష్టం తొలగిపోతుంది, నీ మనసు గాయం అనేది మాన్పుతుంది. నీది నాది ఇప్పటి భక్తి అనేది ఎంతో పవిత్రమైనది. నీ పూర్వజన్మ సుకృతం వల్లే ఈ వారాహియమ్మను నువ్వు కొలవగలుగుతున్నావు, తలుచుకోగలుగుతున్నావు, నా నామాన్ని స్మరించగలుగుతున్నావు. నీకు నా మీద కలిగిన పూర్తి నమ్మకమే నాకు మరింత దగ్గర చేసి నా భక్తునిగా మార్చివేసింది. నా మీద పెట్టుకున్న నమ్మకం అనేది నీకు ఏదైనా చేయాలన్న తాపత్రయం నాలో కలుగుతున్నదమ్మా. కాబట్టి కాలం జరుగుతూ ఉంటుంది. కొన్ని విషయాలు నీకు జరగలేదని బాధపడుతున్నా, ఆలస్యం అవుతున్నా నిశ్చింతగా, నిర్భయంగా, ధైర్యంగా, నమ్మకంగా ఎదురుచూసు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ జీవితంలో అద్భుతం అద్భుతమైన విషయాలు నేను కనిపిస్తాను. ఇప్పుడు కూడా నా మీద నమ్మకం ఉంది కాబట్టే ఈ తల్లి మాటలు నువ్వు వింటున్నావు. అందులో ఈ తల్లి ఆశీర్వాదం కూడా నీకు ఉందిలే. నీ ఆశలు నెరవేర్చడానికి నీ దగ్గరికి వచ్చాను. నీలా నేను ఉండగా, నీతో నేను ఉండగా, నీ పక్కన నేనుండగా నీకు దిగులు అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. నన్ను పక్కనే ఉంచుకున్న నీకు అసలు భయం అనేదే ఉండదు. ఎలా ఎవరైనా ఏ చెడు చేయాలన్నా కూడా అది జరగని పని. కొద్ది కాలంగా నీకు ఎవరూ లేరు, నీకు ఎవరూ అండగా లేరు, అందరూ నీకు వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇలాంటివి నీ మనసుకు ఎంతో బాధను కలిగించినా ఎవరి కర్మకు ఎవరి బాధ్యులు? వారు నిన్ను బాధ పెట్టాలని చూస్తే వారు ఖచ్చితంగా శిక్ష అనేది అనుభవిస్తారు. వారికి ఆ తప్పు అనేది తెలుసుకునేలా నేను చేస్తాను. ఒక్క విషయం చెప్పనా? ఒక్కసారి నీ కోరికలు తీరలేదని నా మీద పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎందువల్లంటే ఇప్పుడు నీ కోరిక తీరలేదు అంటే నీకు ఆ యొక్క కోరిక వల్ల ఏదో ఒక ప్రమాదం, ఆపద వస్తుందనే. నీకు ఇంకా దగ్గరవుతూ ఉంటాను బిడ్డ. ఈ అమ్మని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకుండా ఉంటే ఈ అమ్మ ఆశీస్సులు, ఆశీర్వాదం నీకు కలకాలం ఉంటాయి. నీ ఆశలన్నీ నెరవేర్చి ఆనందంగా జీవించే యోగం అనేది నీకు కలిగింది. చెప్పాను కదా, నీ కష్టాలకి ఆఖరి మెట్లో ఉన్నావని. నువ్వు తలపెట్టిన కార్యాలన్నీ విజయవంతమవుతాయి. నువ్వే ఆశ్చర్యపోయేలా నీకు మంచి జరుగుతుంది. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఒక్క మాటలో నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పనా? నూనె లేపి నూనె లేకుండా కూడా నువ్వు దీపం వెలిగించే అంత అదృష్టవంతుని అవుతావు. అంటే అంత అదృష్టం, అలాగే దైవభక్తి నీకు ఉన్నందువల్ల భగవంతుని పూర్తి ఆశీర్వాదం నీకుంటుంది. అదృష్టం నిన్ను వరించింది తల్లి. ఎవరూ పట్టించుకోరు అని నువ్వు ఎప్పుడు కూడా వాటిల్లద్దు వాపిల్లద్దు. కానీ దీపం ఆరిపోతే అది వెలిగించాల్సిన బాధ్యత నీదే. కాబట్టి నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు. ఇది మాత్రం ఎప్పటికీ ఆప ఆపవద్దమ్మా. వెలుగుతున్న దీపం అయితే నూనె పోస్తారు, కానీ ఆరిపోయిన దీపం వెలిగించేది ఎవరు? అలా నీ కష్టాల్లో మునిగిపోయిన నీ జీవితాన్ని నువ్వే వెలిగించుకోవాలి, నువ్వే తీర్చిదిద్దుకోవాలి. అలా భయపడకుండా నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఈ తల్లి అండ ఉంది అని నిశ్చింతగా ఉండు. ఎలాంటి ఆపదైనా ఎలాంటి కష్టాన్నైనా తప్పించే బాధ్యత నాకుది. ఆ తప్పించుకునే ఉపాయం కానీ, అనుగ్రహం కానీ, శక్తి కానీ, ధైర్యం కానీ ఈ అమ్మ నీకు ప్రదర్శి ప్రసాదిస్తాను కదా. ఇక నిశ్చింతగా ఉండు. ఇప్పటికైనా ఈ రోజుకైనా సరే నువ్వు ప్రశాంతంగా నిద్రపో, మనసు నిండుగా హాయిగా నిద్రపో. నా తల్లి ఇంత మంచి మాట నాకు చెప్పిన తర్వాత నాకు భయం ఎందుకు అని. ఆ అనుగ్రహం నీకున్నంత వరకు నీ జీవితం మంచిగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.